హాయ్, హలో, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారులే. ఈరోజు అయితే మేము మా ఇంటికి వెళ్తున్నాం. మా ఇల్లు ఎక్కడో తెలుసా? అసలు మా ఊరు ఏదంటే దేవరకొండ. ఇక దేవరకొండ వెళ్తున్నాం కార్లో. ఏం చేద్దాం, ఖాళీగా అయితే వెళ్ళలేం. కార్లో కూర్చుంటే అబ్బా ఎట్లా మెక్కడానికైతే ఉండాలి తప్పకుండా. మెక్కడానికి లేకపోతే ఏం తోచదబ్బా నిజంగా అస్సలు. ఉండాలన్నమాట. ఇక ఏమేమో తెచ్చుకున్నాము, బఠానీలు, జామకాయలు, ఇంకా ఏంది చాక్లెట్స్, అవి ఏమేమో తెచ్చుకున్నాం, చిప్స్. ఇంకా అవన్నీ ఇక మేము తినుకుంటూ వెళ్తున్నాం. ఇక అవన్నీ తినుకుంటా మంచిగా బయట లొకేషన్ చూసుకుంటా కార్లో సాంగ్ వేసుకొని వెళ్తుంటే ఎంత బాగుంటుంది కదా. మీరు కూడా వెళ్ళిరా ఏంది ఇట్లా ఎప్పుడైనా? మేమైతే వెళ్తూనే ఉంటాం అబ్బా, నిజం చెప్తున్నా. ఇక అది ఇది తినుకుంటా ఈ ముచ్చట ఆ ముచ్చట మాట్లాడుకుంటా పోతే ఎట్లుంటుంది మనకి, ఎంతో సంబరంగా ఉంటుందిగా. ఇక అట్టే అని చెప్పేసి ఇక పోతుంటే ఏందో ఇక మేము మా పిల్లల లొల్లి తట్టుకోలేమబ్బా, అట్లా లొల్లి చేస్తారు ఈ పిల్లలు. ఇక పోతుంటే ఇక మాకైతే మస్తు అనిపించింది అనుకుంటే ఇక అవి ఇవి మెక్కుంటూ పోతుంటే ఇంకా కార్లు అయితే ఇక మనం పోతుంటే ఇక జామకాయలు అమ్ముకుంటుంటే పాపం ఆమె దగ్గర పోయి తీసుకుని ఉన్నాం ఇక జామకాయలు. మేమైతే జామకాయలు కూడా ఎంత బాగున్నాయి అనుకుంటే అంత బాగున్నాయి. ఇక రోడ్డు మీద చూడండి ఒకసారి. ఇక వినాయకుడు కదా, వినాయకుడు దేవుడా, ఎక్కడ చూసినా వినాయకుడులే కనిపిస్తుంది మాకైతే. కానీ మస్తు అనిపిస్తుంది కదా ఇట్లా మనం కార్లో జర్నీ చేసుకుంటూ వెళ్తుంటే, ఆ థ్రిల్లే వేరనమాట. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళిరా లేదా మరి? అది చెప్పుర్రి మరి నాకు కామెంట్లో. ఎవరైనా వెళ్తారులే, ఇక మేము కూడా వెళ్తున్నాము, ఇక పోతున్నాం, ఇక బాయ్ అనుకుంటూ పోతున్నాం ఇక మా ఊరికి. ఇక బాయ్ మరి, సరేనా? ఇక మీరు కూడా రండి మా ఇంటికి, మంచిగా సరదాగా గడుపుదాం మా ఇంటి దగ్గర. హాలిడేస్ వచ్చినాయి కదా 2 డేస్, ఇక మీరు కూడా వస్తే మంచిగా గడపవచ్చు, టైం పాస్ చేయొచ్చు. మా పొలంకి వెళ్తున్నాం, మీరు కూడా వస్తే ఇక బాగా ఎంజాయ్ చేద్దాం మనం కూడా. వస్తారా మీరు? ఇక మేమైతే వెళ్తున్నాం, ఇక మీరు కూడా రండి అబ్బా. అవును, మంచిగా అందరం వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దాం.